విధంగా ఛత్తీస్గఢ్, అదేవిధంగా ఢిల్లీ మార్కెట్ల గురించి రానున్న రోజుల్లో టమోటా పొజిషన్ గురించి మాట్లాడుకుందాం అన్న. ఇక్కడ రైతన్నలందరికీ, మన పావగడ రైతన్నలందరికీ ఒక ముఖ్య విజ్ఞప్తి. 16వ తేదీ నవంబర్ నెల 2025 సంవత్సరం. దాదాపు సమయం వచ్చేసి ఉదయం ఒక 9 నుండి 11 గంటల మధ్య వచ్చేసి పావగడకి అయితే వస్తున్నాను. ఒక రైతన్నని కలవడానికి అయితే వస్తున్నాను అనమాట. ఎవరైనా మన సబ్స్క్రైబర్లు, మన మిత్రులు ఎవరైనా కలవచ్చు. ఇక్కడ ముఖ్యంగా ఉత్తరాది రాష్ట్రాల్లో టమోటా ధరల గురించి మనం మాట్లాడుకున్నట్టయితేనా, ఢిల్లీ మార్కెట్లో 1200, 1300 ధరలు అయితే అమ్మింది. అదేవిధంగా మహారాష్ట్రలో ప్రతి లోకల్ మార్కెట్లలో కూడా ఈరోజు ఒక 100 రూపాయలు మార్కెట్ డౌన్ అన్న. కొర్రీఫాటా కానీ దిండోరి ఈవినింగ్ మార్కెట్లో, అంటే సాయంకాలం మార్కెట్లో ఒక 50-100 రూపాయలు డౌన్ అయితే మార్కెట్ అయింది. దీనికి గల కారణం ఏమంటున్నా, అన్క్వాలిటీ కాయలు అనేది మార్కెట్లోకి ఎక్కువ వస్తున్నాయి. కేవలం ఇదే కారణము. ఇక్కడ ఛత్తీస్గఢ్లో మనము ఒక రాయ్పూర్ టమోటా మార్కెట్ కానీ, లేకపోతే బిలాయి, దుర్గు ఈ ప్రదేశాలు మనం ధరలు గమనించినట్లయితేనా, ఏ మార్కెట్ తీసుకున్నా కూడా 600 రూపాయల నుండి 900 రూపాయల వరకు ధరలు అయితే నడుస్తున్నాయి. स्ट्रांग फार्मर, नमस्ते दादा, कैसा है आपका मार्केट पोजीशन थोड़ा बताए सर जी हमारे किसान को। ఇక్కడ విషయం ఏమంటేనా, రానున్న రోజుల్లో మంచు అనేది ఎక్కువ పడినట్లయితేనా ఒక ఛత్తీస్గఢ్ కానీ, ఒక మధ్యప్రదేశ్ కానీ సరుకులు వచ్చేసి చాలా అంటే చాలా వరకు ఎక్కువ తగ్గుతాయినా మార్కెట్లకి. సో అటువంటి పరిస్థితుల్లో మనం ఢిల్లీ మార్కెట్లో ఇప్పుడు వెళ్తున్న ధరల కంటేనా, అంటే ఇప్పుడు వెళ్తున్న 1300, 1400 ధరల కంటేనా 1500 నుండి 1800 రూపాయల వరకు ధరలు అయితేనే ఎక్స్పెక్ట్ చేయొచ్చు అనమాట. దీనికి గల కారణం ఏమంటేనా, ఈరోజు ఒక, అంటే నేను చెప్తున్న విషయం ఏమంటేనా, మహారాష్ట్ర నుండి వెళ్ళిన హైబ్రిడ్ టమోటాలు గుజరాత్ మార్కెట్లో 45 రూపాయలు అమ్మినారు నా కేజీ. అంటే దాదాపు వచ్చేసి 1500 అనమాట. 30 కేజీల బాక్స్ వచ్చేసి 1300 నుండి 1500 రూపాయల వరకు అమ్మినారనమాట. సో ఈ విధంగా ఉన్నాయి ధరలు. మనకు రాజస్థాన్లో కానీ, లేకపోతే ఢిల్లీ కానీ, మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, ఆంధ్రప్రదేశ్, ఏ రాష్ట్రంలో తీసుకున్నా కూడా దాదాపుగా వచ్చేసి టమోటాల బాక్సు 500 పైనే ఉండాది, 700 సూపర్ టాప్ పైనే ఉండాది అనమాట. సో ఇది అన్నమాట సమాచారం. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ ఒక్క విషయం మాత్రం గట్టిగా చెప్పగలను, ఈ మినిమం ధరలు అయితే ఉండేదానికైతే అవకాశం అయితే ఉంటుంది. ఇక్కడ ఎటువంటి రైతులు మీరు నవంబరు, డిసెంబర్ లేదు, ఇక్కడ నేను డైరెక్ట్గానే చెప్తున్నాను.
ఇక్కడ మన మిత్రులు దాదాపు వచ్చేసి మహారాష్ట్ర నుండి ఇక్కడ యూట్యూబ్లో లైవ్కి వస్తే దాదాపు వచ్చేసి ఒక 10-20 మంది జాయిన్. వాళ్ళు పెట్టిన కామెంట్ల ప్రకారం అయితే చూద్దామన్నమాట. हर किसान को राम राम भैया, इधर हमारा साउथ में मदनपल्ली, कोलार और इधर अनंतपुर टमाटर मार्केट में टमाटर आने वाला दिन में कम हो जाएगा, लेकिन मुख्य कारण है लगभग 40-50 दिन नीचे बारिश ज़्यादा हो गया था, इसलिए लेकिन माल आने वाले दिन में कम हो जाएगा। स्ट्रांग फार्मर महाराष्ट्र, नमस्ते सर जी, कैसा है? विजय कुमार अन्ना, हेलो अन्ना, NRJ hi. Balaji Reddy Pandilla rates, rates bro. చిన్న బాక్స్ 300-400కైతే భయం లేదన్నా. అన్న, ఎన్ని రోజులు ఈ రేట్స్ ఉంటాయి? ఛత్తీస్గఢ్లో ఎన్ని రోజులు మంచు పడితే అన్ని రోజులు ధరలు నడుస్తాయన్నా. సంబంధ్ వీరేపల్లి హాయ్, నమస్తే. స్ట్రాంగ్ ఫార్మర్ మహారాష్ట్ర నుండి రైతన్న అయితే కామెంట్ చేస్తున్నాడు. Bhai, no quality, all damage mall, only medium and golti टमाटर। सर जी, आपका महाराष्ट्र में क्या रेट बिक रहा है अभी देसी टमाटर? अभी आने वाला दिन में परिस्थिति कैसा है, तो तुम बताएगा एक बार। ఇక్కడ నేను ఏమడుగుతున్నానంటే మహారాష్ట్ర నుండి ఒక రైతుని అయితే కామెంట్ చేసినారు, క్వాలిటీ లేదంటున్నాడు, అదేవిధంగా గోలీకాయలు అయితే ఎక్కువ వస్తున్నాయి అంటున్నా అన్న. Sheikh Subhan, November last rates bro. Cricket funny స్పూప్, Maharashtra, Chhattisgarh, మధ్యప్రదేశ్లో డిసెంబర్లో ఎంత ప్రజెంట్ వస్తాయి మార్కెట్కి? రామకృష్ణ కొత్తపల్లి, 24 గోల్డ్ అన్న పీలేరు అవైలబుల్. మీరు ఏం చెప్తున్నారో అర్థం కాలేదన్న. మహారాష్ట్రలో 25 కేజీల బాక్సు 550 రూపాయల నుండి 1100 ధరలు అమ్ముతున్నాయన్న. ఆంధ్రప్రదేశ్లో కూడా తమిళనాడు క్వాలిటీలు వచ్చేసి 700 నుండి 1000 రూపాయల వరకు ధరలు అయితే అమ్ముతున్నారు అనమాట. అన్ని మార్కెట్ల కంటేనా, అన్ని మార్కెట్ల కంటే అనంతపూర్ మార్కెట్ నెంబర్ 1. మీకు నేను లైవ్లో కూడా చూపించినాను. 2 రోజుల తర్వాత మళ్ళీ లైవ్ అయితే మీకు అందించగలను ఖచ్చితంగా. అనంతపూర్ టమోటా మార్కెట్ నుండి వీడియోస్ అయితే రెగ్యులర్గా ఉంటాయి, చూడండి. 200 రూపాయలు టమోటాల బాక్స్ లేదనమాట అనంతపూర్ మార్కెట్లో. సమంత్ పర్ పటేల్, శ్రీకృష్ణ ఆర్గానిక్, ఆదర్శ గాన్ పటోడా, thank you sir जी। आपका लोकेशन में टमाटर कैसा है? मेरा एक्सपेक्टेशन पूरा ख़त्म हो गया।
एक टाइम बोलो। ప్రశాంత్ ప్రసి, హాయ్ బ్రో, నమస్తే అన్న. విశ్వనాథ్ రెడ్డి, 24 గోల్డ్ కాస్ట్ బ్రో? నా ఆంధ్రప్రదేశ్లో అయితేనా 24 గోల్డ్ అనేది వాడండి నా, ఛాలెంజ్ చేసి మరీ చెప్తున్నాను. నేను మరీ మరీ చెప్తాను ఈ విషయం గురించి. ఎకరా టమోటా పంట పెట్టింటేనా అర్ధ ఎకరాలో వచ్చేసి 24 గోల్డ్ వాడండి. ఆ తర్వాత వచ్చేసి అర్ధ ఎకరాలో మీకు నచ్చిన ప్రోడక్ట్ వాడండి. ఏది రిజల్ట్ అనిపిస్తే దాన్ని ఫాలో కాండి. ఈ రేట్స్ ఎన్ని రోజులు ఉండొచ్చు బ్రో, నీ ఎక్స్పెక్టేషన్? నడుస్తాయినా, భయం లేదు. ఒక 20-30 రోజులైనా మార్కెట్ నడుస్తుంది. महाराष्ट्र अदर स्टेट में टमाटर एक्सपोर्ट करना पड़ेगा बाय दिसंबर में। महाराष्ट्र अदर स्टेट से टमाटर एक्सपोर्ट करना पड़ेगा बाय दिसंबर में అంటే ఇతర రాష్ట్రాల నుండి మహారాష్ట్రకు టమోటాలు అవసరం అంటున్నారు నా. భరత్ నేచురల్ ఫార్మర్ 6485, తమిళనాడు టమాటా పరిస్థితి ఎలా ఉంది బ్రో? తమిళనాడుకు అన్న, నేను ఇచ్చే సమాచారం ఎవరు ఇవ్వలేరన్న. సార్, నా ఇది నమస్తేనా, ఇది సమాచారము. తోటలు జాగ్రత్తగా చూసుకోండి. 24 గోల్డ్ ఏమన్నా మొలకలచెరువు 1500 బాక్స్ ఎప్పుడు వెళ్తుంది బ్రో? ఆశ కూడా అత్తుండాలి బ్రో. ఎందుకంటే యాక్చువల్గా ప్రతి సంవత్సరం నవంబర్, డిసెంబర్లో రేట్లు పడిపోతుండే. కానీ ఈ సంవత్సరం నాలుగు రాష్ట్రాల్లో వర్షాల వల్ల టమాటా ధరలు అయితేనే బాగున్నాయి. आज रिवर्स टमाटर 500 से 950। Thank you, thank you sir ji. Harli Naik అన్న, ఎక్కడి నుండి చూస్తున్నారు అన్న? నమస్కారం అన్న, thank you.
సో ఇది నా సమాచారము. రేపైతే పావగడకి అయితే వస్తున్నాను, ఒక ఇద్దరు ముగ్గురు రైతన్నలు అయితే కలవడానికి. సో ఇదన్నమాట సమాచారం. మార్కెట్ స్పీడ్ ఉందిగా అండ్ స్టాక్ డిమాండ్ ఉంది అంటున్నారు, ఇన్ఫర్మేషన్ కోసం అడిగాను. అలా ఏం లేదన్నా, 40-50 రోజుల ముందరనే మీకు తోటలు జాగ్రత్తగా చూసుకోండి. నాకు నచ్చిన ప్రతి వీడియోలో కూడా ఇన్ఫర్మేషన్ ఇస్తా వచ్చిన జెన్యూన్‌గా. బట్ అందరూ కూడా నెగ్లిజెన్సీ చేశారు. సో నా thank you నా రైతులందరికీ. చలికిరికి రా బ్రో, ఖచ్చితంగా వస్తానా. అంటే 16వ తేదీ నవంబర్ నెల 2025 సంవత్సరం ఒక రైతన్నను కలవడానికి పావగడకైతే వస్తున్నాను అనమాట. Thank you నా. హరినాథ్ రెడ్డి, డిసెంబర్లో ఎట్లున్న రేట్లు వచ్చినా అందరూ భయపడుతున్నారు. ఇలా రేట్లు పోతున్నాయంటే డౌన్ అవుతుందని, ఛత్తీస్గఢ్ కాయలు వస్తాయని అందరూ చెప్తున్నారు. అలా ఏముండదన్నా. Okay, thank you, thank you so much నా.